నా కోపం నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. యక్షులు, గంధర్వులే కాదు, నువ్వు కూడా తప్పించుకోలేవు.
దైవశక్తులే నన్ను రక్షిస్తాయి.
నువ్వు మమ్మల్ని అడ్డుకోలేవు.
నన్ను కాపాడేదెవరు? ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి? నేను వెంటనే పారిపోతాను.
చాలించండి మీ పంచాంగం, కాసుకోండి మా వీరంగం.
యజ్ఞకుండవే చితిమంటలుగా మారాక నేను ఇక్కడ ఉండడంలో అర్థం లేదు.
యజ్ఞపురుష, తమరు కూడా పాపంలో పాలు పంచుకున్నారు. అందువల్ల మీరు కూడా శిక్ష అనుభవించాల్సిందే యజ్ఞపురుష.
దక్ష యజ్ఞం నా ప్రాణాల మీదకొచ్చింది. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి? నన్ను కాపాడేదెవరు? నేను వెంటనే పారిపోతాను.
లేడీలా మారి వేగంగా పారిపోతావా? ఎంత దూరం పారిపోతావో నేను చూస్తాను.
ఇంకా వేగంగా పరిగెత్తు యజ్ఞపురుష.
చెప్పానుగా ఎవ్వరూ నా నుండి తప్పించుకోలేరని. దక్ష ప్రజాపతి, నేనే నీ కాలుండి వస్తున్నాను, కాసుకో. ఇంద్రదేవా, నా మార్గానికి అడ్డు తొలగండి.
క్షమించండి వీరభద్ర. దక్షుడు ప్రజాపతి, తనను అంతం చేయడానికి నేను ఏ మాత్రం కూడా ఒప్పుకోను. అలా చేయనిస్తే ఈ సృష్టి నియమాలన్నీ అదుపు తప్పుతాయి. ఈ లోకాల సమతుల్యత దెబ్బతింటుంది. కనుక నేను తన రక్షణకై బాధ్యత తప్పక వహించాను.
అయితే ముందుగా మిమ్మల్ని అంతం చేయాల్సి ఉంటుంది. తమరు అపరాధం చేశారు, పాపంలో పాలు పంచుకున్నారు. దక్షుడు సతీదేవిని ఆత్మదహనం చేసుకునేలా ప్రేరేపించాడు. అయినా తమరు మౌనంగా చూస్తూ ఉండిపోయారు. పిరికి పంద మీరు.
అది పిరికితనం కాదు ప్రభు, విధి నిర్వహణలో బాధ్యత.
నీ వజ్రాయుధం నన్ను బంధిస్తుందనుకోవద్దు. అది నా క్రోధాన్ని మరింత పెంచుతోంది. దేవరాజ ఇంద్ర, ఇప్పుడు మిమ్మల్ని మీరు కాపాడుకోండి, చూద్దాం.
నేను నా సర్వశక్తులన్నీ ఉపయోగిస్తాను వీరభద్రస్వామి.
ఓ దేవేంద్ర, తలుచుకుంటే ఒక్క క్షణంలో మిమ్మల్ని అంతం చేయగలను.
స్వామి,
ఇంద్రదేవుణ్ణి స్పృహ తప్పేలా చేశాడు ఈ వీరభద్రుడు.
నన్ను నేను రక్షించుకోవడానికి విష్ణుమూర్తిని శరణు వేడుకోవాలి. విష్ణుమూర్తి, శ్రీమన్నారాయణ, శ్రీమన్నారాయణ, తమరు నన్ను ఈ యజ్ఞాన్ని కాపాడతానని వాగ్దానం చేశారు. విష్ణుమూర్తి, రక్షించండి ప్రభు, నన్ను రక్షించండి ప్రభు, రక్షించండి.
నిజానికి తమరిని రక్షించాల్సిన బాధ్యత నాదే దక్ష ప్రజాపతి. కానీ అది ఎలా సాధ్యమవుతుంది? ఆ రుద్రుడి క్రోధాన్నుంచి ఎవ్వరూ ఎవరినీ రక్షించలేరు. శివుణ్ణి అవమానించారు మీరు. వారు ఏ కార్యాలనైనా ఎవరి కర్మలనైనా సంపన్నం చేయడానికి శుభాలను చేకూర్చే శక్తులను సమకూరుస్తూ ఉంటారు. అలాంటి శివుణ్ణి తిరస్కరించడమే కాక వారు లేకుండా యజ్ఞం ఆరంభించారు మీరు. వారు లేని యజ్ఞం శుభకరం ఎలా అవుతుంది దక్ష?
ఇలాగే వదిలేస్తే మరికొన్ని క్షణాల్లో వాళ్ళు నా దగ్గరకు వచ్చేస్తారు.
వరుణదేవా!
తమరు నా ఆరాధ్య దైవం ప్రభు, తమరి భక్తుణ్ణి రక్షించండి. నన్ను కాపాడతానని మాటిచ్చారు శ్రీమన్నారాయణ. మాటను నిలబెట్టుకోక తప్పదు నారాయణ, దయచేసి నన్ను కాపాడండి.
ప్రజాపతి దక్ష, తమరు మహాజ్ఞాన సంపన్నులు కావచ్చు, కానీ తమరి జ్ఞాన సంపదని అహంకారమనే అంధకారం కమ్ముకుని ఉంది. అందుకే మీకు తత్వం బోధపడలేదు. మేము శివుడు ఒక్కరమే. మా మధ్య ఎలాంటి భేదాలు లేవు. అందువల్ల ఆ శివుడి సంకల్పమే నాకు శిరోధార్యం. తమరు నా నిజమైన భక్తుడైతే శివుడి పట్ల ఇంతటి ద్వేషం ఎందుకు కలిగింది? పదే పదే పరమశివుణ్ణి అవమానించినా కూడా మీకు నా రక్షణ లభిస్తుందని ఎలా అనుకుంటున్నారు? ఇప్పుడు మీ కారణంగా హాని జరిగేది కేవలం మీకు మాత్రమే కాదు, వారి కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి వచ్చిన దేవతలకి కూడా హాని జరుగుతుంది. వారు మాట నిలబెట్టుకోవడానికే మీ పక్షాన నిలబడ్డారు. లేకుంటే శివుడి పక్షమే వహించేవారు. ఇప్పుడు వీరభద్రుడు మహాకాళి కలిసి వారిని కూడా తమ క్రోధాగ్నిలో భస్మం చేస్తారు.
అగ్నిదేవుడు ఓడిపోయారు ప్రభు. తమరు నన్ను రక్షిస్తానని వాగ్దానం చేశారు, అప్పుడే మర్చిపోయారా ప్రభు?
తమరికి వాగ్దానం చేసిన మాట నిజమే. మిమ్మల్ని రక్షిస్తానని తప్పు చేశాను. దానిని సరిదిద్దుకోలేను కనుక మీకు సహాయం చేయక తప్పదు. కాని వీరభద్రుణ్ణి అడ్డుకోక తప్పదు. మీ అహంకారం నన్ను దారుణమైన సంకట స్థితిలో పడేసింది దక్ష.
వీరభద్ర!
నారాయణ, తమరికిదే నా విన్నపం. దయచేసి నా మార్గానికి అడ్డు తొలగండి. నేను మా ప్రభు ఆదేశాలను పాటించాలి గనుక నా దారికి ఎవరు అడ్డొచ్చినా వారిని నాశనం చేసి ఆ దక్షుణ్ణి అంతం చేయక తప్పదు.
వీరభద్ర, నేను తమ శత్రువును కాను, మహాదేవుడికి శ్రేయోభిలాషిని. నాకు తెలుసు ఆ దక్ష ప్రజాపతి చేసింది మహా అపరాధం. నిజానికి తమరు మహాదేవుడి భక్తుడైనట్లే దక్ష ప్రజాపతి నా భక్తుడు. తన ఆరాధ్య దైవాన్ని కనుక తను చేసిన తప్పును క్షమించి తనని రక్షించాల్సిన బాధ్యత వహించాలి. కనుక తనని కాపాడక తప్పదు.
ప్రభు నారాయణ, తమరితో యుద్ధం చేయాలని గాని మీపై దాడి చేయాలని గాని నేనెంత మాత్రం కోరుకోవడం లేదు. అందువల్ల దయచేసి నాకు దారి వదలండి. దక్షుడు తమరి భక్తుడన్నది నిజమే, కాని మహాదేవుడిని అవమానించి సతీదేవి ఆత్మార్పణం చేసే పరిస్థితి కల్పించాడు. తను చేసింది క్షమించరాని నేరం. నారాయణ, తన ప్రాణాలు తీయడమే తగిన శిక్ష. నేను దక్షుణ్ణి సర్వనాశనం చేయడానికే వచ్చాను.
నేను తన్ని కాపాడ్డానికొచ్చాను. ఇది సంకట పరిస్థితి. తమరు తమ కర్తవ్యానికి బద్దులు, నేను కర్తవ్యబద్ధుడనే. మన యుద్ధం విధి నిర్ణయమైతే రండి, నాతో యుద్ధం చేయండి.
నారాయణ, దక్షుడు అంతమయ్యే వరకు నన్నే చక్రము అడ్డుకోలేదు.
శ్రీహరి, నేను నా ప్రతీకారం తీర్చుకోవాల్సిందే.
నారాయణ, ఈ సంఘర్షణకి మీకు ఎలాంటి సంబంధమూ లేదు. కనుక మీరు అవరోధంగా మారకండి.
దక్ష ప్రజాపతి, నేను వారిని ఇదే విధంగా అడ్డుకుంటే మా ముగ్గురు నుంచి ఉత్పన్నం కాబోయే మహాతేజం యావత్ బ్రహ్మాండాన్ని నాశనం చేస్తుంది. నేనా పని చేయకూడదు.
తమరిలా చేసుండకూడదు నారాయణ, చేసుండకూడదు నారాయణ.
నేను యజ్ఞాన్ని రక్షిస్తానని వాగ్దానం చేశాను. అదెప్పుడో అపవిత్రమైపోయింది. ఇప్పుడు మిమ్మల్ని రక్షించడానికి యుద్ధం చేసినట్లయితే సృష్టి సర్వనాశనమైపోతుంది. అందువల్ల లోక సంరక్షణార్థమై నేను మీ రక్షణ బాధ్యత వహించలేను.
నారాయణ, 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 తమరిలా చేసుండకూడదు నారాయణ, తమరిలా చేసుండకూడదు. ఏమైంది? అందరూ ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఈ రక్త పిపాసులిద్దరూ నా వైపే వస్తున్నారు. ఈ వీరభద్రుడు మహాకాళి నా రక్తం తాగితే కాని వదిలిపెట్టారు. వాళ్ళు వచ్చేలోపే పారిపోవడం మంచిది. కన్న కూతురి మరణానికి కారణమైన వాడు ఎంత దూరం పారిపోగలడు? పరిగెత్తినా ప్రయోజనం లేదు దక్ష. ఓరి దురహంకారి, ఎంత దూరం పరిగెత్తగలవు? ఎంత దూరం పరిగెడతావో పరిగెత్తు.
అన్నీ భస్మమైపోతాయి, ఏ ఒక్కటి మిగలదు.
పరిగెత్తాలి, ఇంకా వేగంగా పరిగెత్తాలి.
నన్ను వదిలిపెట్టు, వదిలిపెట్టు వీరభద్ర. నీకు చేటుకాలం దాపురించింది ప్రజాపతి. వదిలిపెట్టు, నన్ను చంపొద్దు, వదిలిపెట్టు వీరభద్ర, వదిలిపెట్టు, వదిలిపెట్టు. వదిలిపెట్టను. సతీదేవి ఎక్కడ భస్మమైందో అక్కడే అంతం చేస్తాను నిన్ను, అక్కడే అంతం చేస్తాను నిన్ను. వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు, వదులు వీరభద్ర, వదులు. దయచేసి నన్ను క్షమించు, నన్ను క్షమించు వీరభద్ర. వద్దు వద్దు, వదిలిపెట్టు నన్ను. తప్పు చేశాను, నన్ను క్షమించి వదిలిపెట్టు. తప్పు చేశాను, నన్ను క్షమించు, నన్ను క్షమించి వదిలిపెట్టు వీరభద్ర. ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను వీరభద్ర. నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు. వీరభద్ర, నువ్వు నాకే హాని కలిగించలేవు అమాయకుడా. అమాయకుడా, నన్నే అస్త్రాలు ఆయుధాలు నన్నేమీ చేయలేవు. ఓ, ఏ అస్త్రాలు ఆయుధాలు నిన్ను చంపలేకపోవచ్చు, కానీ నీ మెడ నుండి తలకాయను గిల్లి పారేస్తాను దక్ష, గిల్లి పారేస్తాను దక్ష.
దక్ష ప్రజాపతి, నువ్వు చేసిన ఘోరాలకి ఇదే తగిన శిక్ష.
దక్షుడి గర్వం అంతమైంది. నా కర్తవ్యం నిర్వహించాను.
మహాదేవ, ఏ కార్యార్థమై తమరు నాకు ఆవాహన చేశారు ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించాను. మహాదేవ, నాకింక సెలవు ఇప్పించండి మహాదేవ.
ప్రభు, ఎవరైతే మహాదేవుడి ఆదేశాలను చిన్నచూపు చూస్తారో వారు స్వయంగా వినాశనాన్ని కోరి తెచ్చుకున్నట్లే. ఆ యజ్ఞమే కాదు, యజ్ఞకర్త కూడా అంతమయ్యాడు ప్రభు. ఇక నాకు కూడా సెలవిప్పించండి.
అనర్థాన్ని ఆపడంలో విఫలమయ్యాను ప్రభు. దయచేసి నన్ను క్షమించండి ప్రభు, క్షమించండి. మాతే నన్ను ఆజ్ఞాపించారు. మాతే నన్ను లోపలికి రానివ్వకుండా బయట ఎదురు చూడమని చెప్పారు. నేనే ధైర్యం చేసి లోపలికి వెళ్ళేసరికి దారుణం జరిగిపోయింది. నేను విఫలమయ్యాను. మాతను రక్షించుకోలేకపోయాను. తమ నమ్మకాన్ని నేను వమ్ము చేశాను ప్రభు. నన్ను క్షమించండి ప్రభు, నన్ను క్షమించండి,
మహాదేవా, మమ్మల్ని కూడా మన్నించండి ప్రభు. కర్తవ్యబద్ధులమైన కారణంగా మేమేమీ చెయ్యలేకపోయాము. దయచేసి క్షమించండి ప్రభు, క్షమించండి ప్రభు. మహాప్రభు, మమ్మల్ని కూడా మన్నించండి ప్రభు.
క్షమించండి, నన్ను క్షమించండి ప్రభు.
తండ్రిగారు, సంకట పరిస్థితి రావడమేమిటి?
కఠిన పరీక్షా సమయంలో కర్తవ్యాన్ని మరువని వారు మాత్రమే మహాత్ములు అని పిలువబడతారు.